AP deputy CM Janasena party అధినేత పవన్ కళ్యాణ్పై బీఆర్ఎస్ నాయకులు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆమె ఓ మీడియా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్ గురించి తీవ్రంగా మాట్లాడారు. మరోవైపు పవన్ కళ్యాణ్ అనుకోకుండా డిప్యూటీ సీఎం అయ్యారని ఆమె చెప్పారు. ఆయన సీరియస్ రాజకీయ నాయకుడు కాదని ఆమె చెప్పుకొచ్చారు. ఆయన వ్యాఖ్యలను పెద్దగా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదంటూ కూడా ఆమె స్వయంగా ఆ ఇంటర్వ్యూలో చెప్పారు. రాజకీయాల్లో వచ్చిన మొదట్లో పూర్తిగా వామపక్ష భావజాలంతో ఉన్నట్లు అనిపించారు. చెగువేరను ఆదర్శంగా తీసుకున్నట్లు ప్రకటించారు పవన్ కళ్యాణ్. సో సిపిఐ, సిపిఎం పార్టీలతో పొత్తు కూడా పెట్టుకున్నారు. ప్రస్తుతం ఆయన వ్యవహార శైలి పూర్తిగా మారిందని, పూర్తిగా లెఫ్ట్ నుంచి రైట్ వింగ్కు మారిపోయారని, బీజేపీ పక్కన చేరిన నాటి నుండి హిందుత్వం మీద అతిభక్తి పెరిగిపోయిందని, ఆయన చేసే ప్రకటనలు కూడా ఒకదానికొకటి సంబంధం ఉండవని కవిత ఆ ఇంటర్వ్యూలో మాట్లాడారు. తమిళనాడుకు వెళ్ళి హిందీ ఇంపోజ్ చేయమని చెప్పినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదని, పార్టీ పెట్టిన 15 సంవత్సరాలకు ఎమ్మెల్యే అయ్యారు. వైఎస్ఆర్సీపీ మినహా దాదాపు ఏపీలో అన్ని పార్టీలతో ఆయన పొత్తు పెట్టుకున్నారు. అలాంటి వ్యక్తి డిప్యూటీ సీఎం అవడం ఏపీ ప్రజల దురదృష్టమని ఎమ్మెల్సీ కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం ఈ ఇంటర్వ్యూ సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. అందుకు కొందరు పవన్ ఫ్యాన్స్ కూడా కవితపై తీవ్రంగా విమర్శలు సోషల్ మీడియా వేదికల ద్వారా గుప్పిస్తుండగా బీఆర్ఎస్ నేతలు మాత్రం కవిత వ్యాఖ్యలను సమర్థిస్తున్నారు. ఒకసారి కవిత ఏమందో మీరు వినండి.
Well, as I said, I don't take him seriously. Unfortunately, he's the deputy chief minister of the neighboring state, but everything about him has been questionable in politics. I don't know how a Che Guevara loving person turns out to be a complete rightist, first thing. Second thing, whatever political statements we've heard, always he has contradicted himself. Now, I'll not be surprised if this particular statement tomorrow he'll go to Tamil Nadu and say we should not impose Hindi. So I will really not want to respond on Mr. Pawan Kalyan's statement because I don't think he's a serious politician. Unfortunately, he became the deputy CM, but I don't think he's a serious politician.